అపోలో టైర్స్, బేబీ హాస్పిటల్ పక్కన, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర, కళ్యాణదుర్గం. మా కస్టమర్లందరికీ దసరా మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలు. మా వద్ద బైక్ టైర్లకు 7 సంవత్సరాల వారంటీ కలదు. మా వద్ద బైక్ మరియు ట్రాక్టర్ టైర్లకు 7 సంవత్సరాల వారంటీ కలదు. చిన్న టైర్లైనా పెద్ద టైర్లైనా ఏ టైరు తీసుకున్నా మా వద్ద బైక్ మరియు ట్రాక్టర్లకు, బైకులకు 6 సంవత్సరాలు, ట్రాక్టర్లకు 7 సంవత్సరాల వారంటీ కలదు. మా వద్ద Bolero pickup, Eicher, lorry, bus, అన్ని రకముల కార్లకు సంబంధించిన టైర్లు చాలా తక్కువ ధరకే లభించును. జీఎస్టీ తగ్గినందువల్ల టైర్ల ధరలు చాలా తగ్గాయి. ఆ టైర్ల ధరలు తక్కువ ధరకే తీసుకోవాలంటే నేడే విచ్చేయండి. శ్రీ వెంకటేశ్వర అపోలో టైర్స్ డీలర్, బేబీ హాస్పిటల్ పక్కన, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర, కళ్యాణదుర్గం. టైర్లు కావాల్సిన వారు పైన ఉన్న ఫోన్ నంబర్కు సంప్రదించగలరు. జేసీబీ, ట్రాక్టర్, ఐచర్, బైక్ ఎటువంటి వాహనానికైనా కార్లకైనా మా వద్ద టైర్లు చాలా తక్కువ ధరకే లభించును. జీఎస్టీ తగ్గినందువల్ల టైర్ల ధరలు చాలా తగ్గాయి. మా కస్టమర్లందరికీ ఇదే మా స్వాగతం, సుస్వాగతం. నేడే విచ్చేయండి.